నేపాల్ నుండి ఖాట్మండ్కి వెళ్లే దారిలో లంచ్ అయిపోయిందండి. టైం 3 ఏమవుతుంది. ఇక్కడ అమ్మవారు స్వయంభూ అనమాట, లక్ష్మీదేవి అమ్మవారు వెలిసారు. రోప్ వే నుండి వెళ్ళి అమ్మవారిని చూసి రావాలి. ఇక్కడ ఆగాము. ఇక్కడ అమ్మవారి పేరు మనోకామనాదేవి, స్వయంభూ అమ్మవారు ఇక్కడ. ఈ క్యూ అంతా కూడా రోప్ వేదండి. ఇంతమంది మావే 2 బస్సులు ఉన్నాయి.
చెప్పు నేపాల్.
ఎక్కడికి వెళ్తున్నారు అందరు చెప్పండి. మనోకామనాదేవి,
లక్ష్మీదేవి నేపాల్లో రూపులో పోతున్నాం.
రోప్వే.
రూపీ
రోప్వే.
రోప్ రోప్ అంటే రోప్.
మళ్ళీ ఇంటికి వెళ్ళాక అందరం చూసుకోవాలి ఇవన్నీ. మెట్లెక్కి కొద్ది కొండపైకి వచ్చామండి. లక్ష్మీ అమ్మవారు మహాకామనాదేవి స్వయంభూ ఇక్కడ. ఇక్కడ కూడా బిల్డింగ్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు.
కోళ్ళు ఏంది, ఎన్ని కోళ్ళు, మళ్ళీ బెల్లం ఉన్నట్టుంది.
రోపు అంత ఎక్కువ వచ్చింది. ఇంకా ఎన్ని మెట్లు ఎక్కినా ఇంకా పైకి వెళ్తా ఉన్నాం. ఇంకా ఎక్కడ ఉన్నారు అమ్మవారు? రెస్టారెంట్, అసలు బిల్డింగ్స్ భలే ఉన్నాయి. బ్యాంగిల్స్ అన్ని భలే ఉన్నాయి. కాస్ట్ కూడా అంతే ఉంది, అందుకే చూసి వదిలేస్తున్నాం మేము. బాబా ఎన్నెన్ని పూసల గొలుసులో, ఎన్నెన్ని గాజులో, కన్నుల పండుగలాగుంది, కళ్ళకే పండగలాగుంది, చేతులకి దండగలాగుంది. ఏం కొంటాం, ఇంత ఇంత రేట్లు ఉన్నాయి.
ఎట్టకేలకి వచ్చేసామండి అమ్మవారి దగ్గరికి. ఇక దూరం నుండి చూపిస్తాను దేవాలయం చూడండి ఎంత బాగుందో. మహాకామ్నాదేవి, మన మనసులోని కోరికలను తీర్చే తల్లి స్వయంభూ అండి. ఇక్కడ నేపాల్ నుండి ఖాట్మండ్ వెళ్ళే దారిలో రోప్వే మీద రావాలి. ఇక మన వాళ్ళందరూ క్యూలో ఉన్నారు అమ్మవారిని దర్శించుకోవడానికి.